తెలంగాణలో అత్యధిక సీట్లు, ఆ అత్యధిక సీట్లలో చౌపార్లో తెలంగాణ నుంచి ఎంపీ సీట్లు మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వబోతా ఉన్నాం. నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోతున్నాడని స్వయాన ముఖ్యమంత్రి 2 సార్లు రావడం జరిగింది. కానీ నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ పార్లమెంటు కాషాయానికి అడ్డ. దానికి రేవంత్ రెడ్డి 10 సార్లు వచ్చినా కానీ ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే ప్రశ్న లేదు. బీఆర్ఎస్ అభ్యర్థి గురించి మాట్లాడి వేస్ట్, డిపాజిట్ దక్కించుకుంటేనే సరిపోయారు. ఆయన వచ్చినప్పుడు పదే పదే చెప్తా ఉన్నాడు, నిజామాబాద్ కాంగ్రెస్ని గెలిపించండి, నిజామాబాద్ మున్సిపల్ని స్మార్ట్ సిటీగా తీసుకొస్తారట. ముందైతే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాల. సూర్యుడు పడమర ఉదయించిన రోజు అప్పుడు వస్తాడేమో రాహుల్ బాబా, అప్పుడు ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయి. నువ్వు స్మార్ట్ సిటీ కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలల ముందు వచ్చిన తర్వాత, తెలంగాణలో ఏర్పడ్డ తర్వాత నిజామాబాద్ని జీరో సిటీ చేసిన పాపం కాంగ్రెస్ది. Zero city. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము విపరీతమైన దోపిడీ, అవినీతి, పోతూ పోతూ మంచో చెడో డివిజన్కు కోటి రూపాయల పని అనేది నడుస్తూ ఉండే. ఎలక్షన్ కోడ్ ఉందని ఆగిపోయింది. అదేం కొత్త స్కీమ్ కాదు, ఆల్రెడీ అనౌన్స్డ్.
అది కూడా మాజీ ఎమ్మెల్యే ఈ గడ్డం పెంచుకున్న వాళ్ళ గురించి, టోపీలు పెట్టుకున్న వాళ్ళ గురించి 60 డివిజన్లుంటే 17 మైనార్టీ డివిజన్లకు 22 కోట్లు కేటాయించింది. ఇందులో కూడా పక్షపాతమే, అంటే 5 కోట్లు ఎక్కువ. ఇక మిగిలిన డివిజన్లలో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, వాళ్ళ బీఆర్ఎస్ కౌన్సిలర్ కార్పొరేటర్లు ఉన్న డివిజన్లలో 60-70% పని అయింది. మా బీజేపీ కార్పొరేటర్లు ఉన్న డివిజన్లలో చాలా మటుకు డివిజన్లలో పని ప్రారంభం కాలేదు. పని ప్రారంభమై కంప్లీట్ అయిన డివిజన్లు 2, 1, 2 మాత్రమే. చాలా మటుకు వర్క్ పెండింగ్ ఉండిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులన్నీ కూడా ఆగిపోయినాయి. మేము ఎక్కడికి వెళ్ళినా ప్రచారంలో ఏ డివిజన్కి వెళ్ళినా ఏ గల్లీలో వెళ్ళినా కానీ ప్రజలు రోడ్లు, డ్రైనేజ్ విషయం మాట్లాడుతూ ఉన్నారు. ఆ పూర్తి పాపం కాంగ్రెస్కు తగులుతుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. కొడంగల్కి వెళ్ళినప్పుడు నోటుకు ఓటు ముఖ్యమంత్రి, ఇప్పటి వరకు 200 కోట్ల అభివృద్ధి చేసిన కొడంగల్కు ముఖ్యమంత్రి అయిన తర్వాత అని చెప్పిండు. మరి నా ముఖ్యమంత్రి తెలంగాణకా కొడంగల్కా? అక్కడ 200 కోట్లు నువ్వు అభివృద్ధికి ఖర్చు పెడితే ఈడ ఒక్క రూపాయి కూడా రాలేదు. అంటే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచిండనా, లేదా అమలు కాని హామీలు అబద్ధపు హామీలు ఇచ్చి తప్పించుకుంటున్నావా? నిజామాబాద్ మున్సిపల్ ముందే అస్తవ్యస్తం. ఏదైతే మైనార్టీ ఏరియాలో ఉన్నదో పర్మిషన్లు లేకుండా ఇల్లు కట్టుకుంటారు, కట్టిన బిల్డింగ్లకు ట్యాక్సులు ఉండయి. నిజామాబాద్ నగరంలో ఎక్కడైతే రెవెన్యూ ఎక్కువ వస్తుందో అక్కడ డెవలప్మెంట్ తక్కువ, అక్కడ ఫండ్స్ రిలీజ్ తక్కువ. ఆ మైనార్టీ ఏరియాలలో వచ్చేది ఫండ్స్ రెవెన్యూ తక్కువ, అక్కడ కేటాయించడం ఎక్కువ. ఇది గత దశాబ్దాల కాలం నుండి నడుస్తుంది.
ఇంత పక్షపాతం. ఈయన స్మార్ట్ సిటీ తెస్తాడట. అభ్యర్థి ప్రచార అంటే ఎలక్షన్ క్యాంపెయిన్ కోసము ఏ పార్లమెంట్కి వెళ్తే ఆ అభ్యర్థి గెలిపించండి, క్యాబినెట్ మినిస్టర్ అవుతాడు. అంటే ఎంతమందిని క్యాబినెట్ మినిస్టర్ అవుతారు? కాంగ్రెసే గెలవది అంటే ఎవరు క్యాబినెట్ మినిస్టర్ కారు అన్నట్లు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు పూర్తిగా చెవులు వినపడతలేవు, కళ్ళు కనిపిస్తలేవు. మా రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణకు భారతీయ జనతా పార్టీ ఏమిచ్చిందని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పదే పదే అంటూ ఉంటే, ఇప్పటి రేవంత్ రెడ్డి కూడా అదే దారి. మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు పవర్ ప్రజెంటేషన్ చేసి సుమారు 900 కోట్లు, సారీ 9 లక్షల కోట్ల అభివృద్ధి తెలంగాణకు వచ్చిందని పూర్తిగా డీటెయిల్స్ మా దగ్గర కూడా ఉన్నాయి. ఇప్పుడు 9 లక్షల కోట్ల అభివృద్ధికి ఇస్తే వీళ్ళు మళ్ళీ ఏమిచ్చిండ్రు? గాడిద గుడ్డులు పెట్టుకొని చెప్తా ఉన్నారు. నువ్వు మోసం చేసినావు, నువ్వు బీఆర్ఎస్ని బొంద పెట్టాలని డిసైడ్ చేస్తే అనుకోకుండా నువ్వు గెలిచినోడివి. 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చి ఏ ఒక్కటి ఈ రోజు వరకు అమలు చేయక దాని డైవర్షన్ కోసం భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని ఓర్వలేక అత్యధిక స్థానాలు తెలంగాణలో పార్లమెంటు స్థానాలు గెలవబోతుందని అవాకులు చివాకులు భారతీయ జనతా పార్టీ పైన బురద చల్లుతూ ఉన్నాం. మోడీ గారి గురించి మాట్లాడుతూ మోడీ గారి గోటుకు ఖాళీ గోటుకు సరిపోనోడివి మోడీ గారి గురించి మాట్లాడే అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నా. మోడీ గారి చరిత్ర పుస్తకము ఇప్పి చూస్తే ఒక మచ్చ కూడా కనిపించదు. 12-13 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా అవినీతి లేకుండా, కేంద్ర ప్రభుత్వంలో ఒక స్కామ్ లేకుండా ఈరోజు ప్రజలందరూ ఏదైతే ఔర్ ఏక్ బార్ మోడీ సర్కార్ is bar 400 పార్ అనే ఒక్క నినాదంతో దేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో పలుకుతూ ఉన్నారు.
ఇది ఏ ఒక్కరికి కూడా నువ్వు ఇచ్చిన హామీలు మహిళలకు కానీ, రైతులకు కానీ, యువకులకు కానీ మోసం చేసిన నువ్వు ప్రజలకు క్లియర్గా తెలిసిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్యూర్, ఏమి ఇయ్యలేదు, వట్టి మాటలే, అబద్ధపు మాటలు. 400 పార్ అంటే 400 పార్ దేనికోసం? మోడీ గారు ఈ 10 సంవత్సరాల పరిపాలన సంస్కరణలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇది ట్రయల్ మాత్రమే. అసలు సినిమా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు చూస్తారని చెప్పిండు. దాంట్లో ముఖ్యమైనది అఖండ భారత్ విషయం కానీ, కామన్ సివిల్ కోడ్ కానీ, వన్ నేషన్ వన్ ఎలక్షన్ కానీ, మథురలో శ్రీకృష్ణ మందిర నిర్మాణం కానీ, ఇట్లా అనేక అంశాలు చేర్చబడతాయి. ఇవన్నీ కూడా కనపడతలే వాళ్ళకు ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి. 400 పార్ అంటే ఎస్సీ ఎస్టీల మరియు బీసీల రిజర్వేషన్ని తీసేస్తారని మైకు పట్టుకుంటే అదే. ఇవాళ మోడీ గారు అంటే ప్రజలకు 100కు 100% మోడీ నోటి ఏ మాట వస్తుందో అందరికి ఒక విశ్వాసం. నేను బతుకున్నన్ని రోజులు రిజర్వేషన్లని తీసే ప్రసక్తి లేదన్నాడు. ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్తారు. 400 పార్ అయితే నా రాజ్యాంగాన్ని మార్పు చేస్తారు, లేకుంటే తొలగిస్తారు. మీరే కాంగ్రెస్ ప్రభుత్వము 145 సార్లు రాజ్యాంగాన్ని మార్చడం జరిగింది. రిజర్వేషన్లు తొలగించడం కాదు, రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదైతే 4% ముస్లింలకు ఆ రిజర్వేషన్ కల్పించారో దాన్ని రద్దు చేసి ఎస్సీ ఎస్టీలకు ఓబీసీలకు కలుపుతామని మోడీ గారు చెప్తా ఉన్నారు. మేము అనేక సమావేశాల్లో చెప్తా ఉన్నాం, వీరు కాంగ్రెస్ వాళ్ళు క్యాన్సర్ కన్నా ఖతర్నాక్ వాళ్ళు. హిందువుల ఆస్తుల మీద, హిందువుల ధనం మీద, మా అక్క చెల్లెళ్ళ బంగారం మీద కూడా కన్నుపడ్డది. ఎందుకంటే కేవలము మైనార్టీ ముస్లింల కోసమే పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ హిందువుల ఆస్తులను దోచిపెట్టి తీసుకొని మైనార్టీలకు ఇవ్వడానికి సిద్ధమైంది. ఇంత దుర్మార్గం వస్తే సిఏని ఇంప్లిమెంటేషన్ చేయదట. ఎందుకు చేయదు? కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆ బిల్ పాస్ అయింది. ప్రపంచంలో ఏకైక దేశం హిందూ దేశం. ఎప్పుడైతే 1947లో ఆ రెండు దేశాలు ఏర్పడిన తర్వాత అప్పుడు సుమారు 25 నుంచి 30% హిందువులు ఉండి ఈరోజు 3%. హిందువుల పరిస్థితి అక్కడ ఘోరాతి ఘోరం. హిందూ మహిళలపైన అగత్యాలు, దాడులు, హిందువులపైన హిందువులను చూసి హత్య చేయబడతా ఉన్నారు. అటువంటి హిందువులు ఎక్కడికి పోవాలా? పాకిస్తాన్ నుండి, బంగ్లాదేశ్ నుండి, శ్రీలంక నుండి సిక్కులు కానీ పార్సీలు కానీ ఇట్లా వాళ్ళంతా కూడా పౌరసత్వం గురించి ఎదురు చూస్తూ ఉంటే వీళ్ళు దానికి అడ్డుకుంటూ ఉన్నారు. ఎన్ఆర్సి దాన్ని అడ్డుకుంటూ ఉన్నారు. దేశ భద్రతకు ముప్పు కలిగిస్తున్న మయన్మార్, బంగ్లాదేశ్ నుంచి వస్తున్న రోహింగ్యాలను అడ్డుకునాలంటే ఎన్ఆర్సి ఇంప్లిమెంటేషన్ అవసరం, దాన్ని కూడా అడ్డుకుంటూ ఉన్నారు. 370 ఆర్టికల్ మళ్ళీ కశ్మీర్లో తీసుకొస్తారట. ఇవాళ కశ్మీర్కు కేంద్రం నుండి 1,00,000 కోట్ల నిధులు పోయినా కానీ అక్కడ ఉగ్రవాదం పెరిగింది తప్ప అభివృద్ధి జరగలేదు. 370 ఆర్టికల్ రద్దు తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు కూడా కాబోతూ ఉన్నాయి. వికసిత్ భారత్లో వికసిత్ కశ్మీర్, రాబోయే రోజులలో కశ్మీర్ ఒక మినీ స్విట్జర్లాండ్గా తయారు కాబోతుందని మీ అందరు కూడా నేను తెలియజేస్తాను. ఈ ఇటలీ కాంగ్రెస్ 370 ఆర్టికల్ రద్దు చేసి మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళ చేతిలో పెడుతుంది కశ్మీర్. మన భరతమాత శిరస్సు అది. ఇక మోడీ గారే చెప్పడం జరిగింది, కేంద్రంలో కాంగ్రెస్ వస్తే 500 సంవత్సరాల తర్వాత 70 సంవత్సరాలు కాంగ్రెస్ అడ్డుకున్న తర్వాత అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ రామ మందిర నిర్మాణం జరిగింది. ఆ రామ మందిర నిర్మాణం బాబ్రీ కమిటీ చేతిలో పెట్టి ఓట్ బ్యాంక్ కోసం ఇవన్నీ కూడా సాధ్యం కాని కలలు కంటున్నారు. గతంలో వచ్చిన సీట్లు కూడా వీళ్ళకి వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడికి వెళ్ళినా మోడీ గారు ప్రజల గుండెలో నిలిచిపోయిండు. ఎక్కడికి వెళ్తే అక్కడ. 13వ తారీఖున ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడా అని ఓటు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. మేము ప్రజలందరికీ ఒకటే కోరుతూ ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాల్సిందిగా మేము మనవి చేస్తూ ఉన్నాం. రేపు 12వ తారీఖున నిజామాబాద్ అర్బన్ నియోజక ప్రజలు ప్రేమతో, అభిమానంతో వాళ్ళ గుండెల్లో పెట్టుకొని నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు, కార్పొరేటర్లకు మరియు కార్యకర్తలందరికీ కూడా, దాంతోపాటు ఇందూరు నగర్ ప్రజలకు నా ఈ జన్మదిన సందర్భంగా మీరందరూ కూడా తమ తమ బూతులలో 100% ఓట్లు వేయించి నా జన్మదిన సందర్భంగా గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా నేను ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నాను. మరి ఒక్కసారి ప్రజలకు దయచేసి అందరు కూడా ఓటు వేయాలి, ఓటు వేయించాలి. నా జన్మదినం ఈసారి స్పెషల్గా ఉండాలి, అది మీ చేతిలో ఉంది. ఎందుకంటే ప్రేమ అభిమానంతో మీరు గెలిపించినందుకు నేను సదా మీకు ఒక సేవకుడిగా పనిచేస్తా. తప్పకుండా మీరు ఓటు శాతం పెంచి నాకు నా జన్మదినం గిఫ్ట్గా ఇవ్వాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈ రేవంత్ రెడ్డి ఈ రేట్ అంతన్నా, ఈ స్మార్ట్ సిటీ వీళ్ళతో అయ్యేది కాదు, పోయేది కాదు. జూన్ 4న నేను చెప్పినట్లు తెలంగాణలో అత్యధిక స్థానాలు, కేంద్రంలో 400 పార్, దాంట్లో మన అరవింద్ ధర్మపురి గారి అత్యధిక మెజార్టీతోటి గెలవబోతా ఉన్నాడు.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము పటిష్టమైన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఎంపీ గారు కలిసి నిజామాబాద్ని తప్పకుండా స్మార్ట్ సిటీగా తెస్తామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. Okay, thank you.